సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. నేను శివరాజ్ శంకర్. ప్రస్తుతం most controversial and sensational issue ఏదైనా నడుస్తుంటే అది ముంబై నటి జత్వాని కేసు. అయితే ఈ కేసులో ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అయిన విషయం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అయితే ప్రస్తుతం ఈ కేసు స్టేటస్ ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కేసు విషయాలు పూర్తి పూర్వాపరాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఆ కేసుని హ్యాండిల్ చేస్తున్నటువంటి అడ్వకేట్ నర్రా శ్రీనివాసరావు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
శ్రీనివాసరావు గారు, ఈ కేసు పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు ఆమెని మ్యాన్ హ్యాండిల్ చేశారా సార్?
యాక్చువల్గా ఈ కేసులో ఎవరికో ఉపకారం చేయబోయి ఈ పోలీస్ అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం కానీ వాళ్ళ ఊరి వాళ్ళే వేసుకున్నట్టు అయిపోయింది. ఎందుకంటే ఈ కేసు స్టార్ట్ అయిన దగ్గర నుంచి, అంటే ఇనీషియల్ స్టేజ్ దగ్గర నుంచి వీళ్ళు ముంబై వెళ్ళటం, ముంబైలో వాళ్ళని అరెస్ట్ చేయటం, ఎఫ్ఐఆర్ నమోదు చేసినటువంటి 2వ తేదీ ఫిబ్రవరి 2వ తేదీ లగాయతు ఇమీడియట్గా విమానంలో వెళ్ళిపోవటం, అక్కడ వాళ్ళని వాళ్ళ అపార్ట్మెంట్ నుంచి ఈ బాధితులు అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ముంబైలో పోలీస్ స్టేషన్కి వెళ్తామంటే మధ్యలోనే అడ్డగించినటువంటి ఆంధ్ర పోలీసులు వాళ్ళని అక్కడ ఈ రైడ్ పార్టీ ఎవరైతే అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేశారో వాళ్ళు దానికి సహకరించబోయేసరికి ఆమె మీద, ఆమె కుటుంబ సభ్యుల మీద తీవ్రమైనటువంటి ఒత్తిడిని ఉపయోగించి ఫిజికల్గా మ్యాన్ హ్యాండిల్ చేసి వాళ్ళని కారులో కుక్కి అక్కడ పోలీస్ స్టేషన్కి తరలించారు.
సార్, ఇక్కడ ఒక ఆడ వ్యక్తిని అరెస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక లేడీ పోలీస్ సిబ్బంది ఉండాలి. అక్కడ ఉన్నారా?
యాక్చువల్గా ఈ టీంలో ఒక ఇద్దరు మహిళా పోలీస్ అధికారులు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే అరెస్టు సందర్భంగా ఎలా వ్యవహరించాలో అలా వ్యవహరించలేదు.
వ్యవహరించలేదు.
చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా అరెస్టు చేసేటప్పుడు వారి ఫ్యామిలీ మెంబర్స్కో, వారి న్యాయవాదికో లేదా వాళ్ళ బంధువులకు సమాచారం ఇచ్చుకునేటువంటి హక్కు ముద్దాయిలకు ఉంటుంది. అది రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా ఉన్నటువంటి హక్కు. కానీ ఆ హక్కును ఉపయోగించుకోకుండా కట్టేలు చేసి వాళ్ళని బలవంతంగా కిడ్నాప్ చేసినట్టు చేసి ఆంధ్రప్రదేశ్కి కారుల్లో ముగ్గురు ఫ్యామిలీ మెంబర్స్ని వేరు వేరు కారుల్లో పోలీసు అధికారులు తరలించారు. అది తీవ్ర చర్చనీయాంశం.
సో ఈ కేసుకి సంబంధించి ఆమె మీద ఫ్యాబ్రికేటెడ్ కేసెస్ రైజ్ చేశారు. బట్ వాళ్ళ అమ్మ నాన్నని కూడా హింసించిన పరిస్థితి, వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? వాళ్ళని ఏమైనా మ్యాన్ హ్యాండిల్ చేశారా?
యాక్చువల్గా ఈ కేసు పూర్వాపరాలను పరిశీలిస్తే ఈ కేసులో అరెస్టు చేయదగిన సెక్షన్స్ లేవు. కేవలం అరెస్ట్ చేయడం కోసమే సెక్షన్ 467 తప్పుడు నకిలీ పత్రాలు సృష్టించారని వాళ్లే డాక్యుమెంట్ని క్రియేట్ చేసి ముంబైలో స్టాంపుని 2023 సంవత్సరంలో కొని 2018 సంవత్సరంలో అది అగ్రిమెంట్గా క్రియేట్ చేసేసి ఈ వెళ్ళినటువంటి పోలీస్ అధికారులు అక్కడ ఉన్నటువంటి కొంతమంది కలిసి కుట్రపూరితంగా వ్యవహరించి డాక్యుమెంట్ని ఒక ఫ్యాబ్రికేట్ డాక్యుమెంట్ని తయారు చేసి ఆమె చేతిలో పెట్టి ఆమె దగ్గర నుంచే దాన్ని స్వాధీనం చేసుకోవడం, అంటే అరెస్ట్ చేయడానికి కావాల్సిన సెక్షన్ దాంట్లో పొందుపరచడం కోసం ఈ విధంగా డాక్యుమెంట్ని, ఫోర్జరీ డాక్యుమెంట్ని వీళ్ళే ఆమె చేతిలో ఉంచి 467 పెట్టి ఐపీసీ సెక్షన్ని, అది లైఫ్ ఇంప్రిజన్మెంట్, 10 years imprisonment ఉన్నటువంటి కేసు కాబట్టి పార్టీ 1 అర్నేష్ కుమార్ కేసు పార్టీ 1 ఇచ్చి నోటీస్ ఇచ్చి 7 సంవత్సరాల్లోపు జైలు శిక్ష వేసే కేసుల్లో అరెస్ట్ లేదు కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకురావాలని ఉద్దేశంతో కుట్రపూరితంగా వ్యవహరించి చేశారు పోలీస్ అధికారులు కూడా అని స్వయాన అప్పుడు ఈ రైడ్లో ఎవరికైతే ఈ రైడింగ్ పార్టీకి లీడ్ చేసినటువంటి ఐపీఎస్ అధికారి విశాల్ గున్నీ గారే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లిఖితపూర్వకంగా నేను పై అధికారులు ముఖ్యంగా ఎస్ఆర్ ఆంజనేయులు ఒత్తిడి మేరకే ఈ విధంగా చేశానని చెప్పేసి ఇచ్చారు. అది మీడియాలోనూ వచ్చింది. అది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో పార్ట్ అండ్ పార్సిల్గా కూడా ఉన్నది.
సార్, ఇందులో ముగ్గురు ఐపీఎస్ ఇన్వాల్వ్ ఉన్నారు, ముగ్గురు సస్పెండ్ అయ్యారు. అది దేశవ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించింది.
ఇది ఖచ్చితంగా, ఎందుకంటే ఇలాంటి చట్టాన్ని రాజ్యాంగాన్ని గౌరవించాల్సినటువంటి పోలీస్ అధికారులు వాళ్ళే చట్టాన్ని గౌరవించకుండా చట్ట వ్యతిరేకంగా అరెస్టులు చేయటం, చట్ట వ్యతిరేకంగా ఫోర్జరీ పత్రాలు సృష్టించడం, చట్ట వ్యతిరేకంగా వారిని ఇక్కడికి తరలించడం, అట్లానే పోలీస్ కస్టడీలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు. ఇలా ఫిబ్రవరి 10 నుంచి 14 వరకు 5 రోజుల పాటు మ్యాజిస్ట్రేట్ గారు, మెట్రోపాలిటన్ మ్యాజిస్ట్రేట్ గారు పోలీస్ కస్టడీకి ఇస్తే ఆ 5 రోజుల పాటు ఆ కుటుంబ సభ్యులందరికీ నరకం చూపించారు. అంటే అర్ధరాత్రి 12 గంటల వరకు వాళ్ళని విచారించి ఆ సెల్ ఫోన్లో ఉన్నటువంటి డేటా అదంతా కూడా వాళ్ళు తీసివేయటం కోసం, లేదా ఆ సెల్ ఫోన్లో ఉన్నటువంటి పాస్వర్డ్లు వీటన్నిటిని సీక్రెట్ కోడ్స్ని ఓపెన్ చేయడం కోసం, రెండోది ఎక్కడైతే ముంబైలో ఈమె కేసు పెట్టిందో ఒక పారిశ్రామికవేత్త మీద, ఆ కేసును విత్డ్రాయల్ చేసుకోవడం కోసం కావాల్సినటువంటి పత్రాల మీద కూడా సంతకాలు పెట్టమని చెప్పేసి బలవంతంగా ఆమెను ఎక్స్టార్షన్ చేసి కొన్ని వైట్ పేపర్స్ మీద వాటి మీద ఖాళీ పత్రాల మీద సంతకాలు చేయించుకున్నటువంటి దుస్థితి ఉంది. బహుశా భారతదేశ చరిత్రలోనే ఒకే కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారులు, ముఖ్యంగా జనరల్గా ఐపీఎస్ అంటే మనందరికీ గౌరవప్రదమైనటువంటిది, రెండోది వాళ్ళు జిల్లా స్థాయి అధికారులు, వాళ్ళు ఒక మార్గదర్శకంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ఈ కేసులో సస్పెండ్ అయినటువంటి విశాల్ గున్ని గారు కానీ కాంతిరాణా టాటా గారు కానీ వాళ్ళిద్దరికీ సర్వీస్ ఇంకా చాలా ఉంది. వాళ్ళు చాలా ఉన్నత పదవులను అధిరోహించాల్సిన పరిస్థితి ఉంది. ఎవరో ఏదో చెప్పారు కాబట్టి చట్ట వ్యతిరేకంగా వ్యవహరించి వాళ్ళని తీసుకురావాలనే ఉద్దేశంతో ముగ్గురు పోలీసు అధికారులు ఇరుక్కోవడమే కాకుండా వాళ్ళ జీవితాలను ఇప్పుడు కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకు ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి కెరీర్ని వాళ్ళకు వాళ్ళే వైపౌట్ చేస్తున్నారు, నాశనం చేస్తున్నారు. బహుశా భారతదేశ చరిత్రలో ఐపీఎస్లు ఈ విధంగా ఒకే ఇన్స్టెంట్లో ముగ్గురు సస్పెండ్ కావటం ఇదే ప్రథమం. ఒకవేళ వీళ్ళ మీద ఉన్నటువంటి అభియోగాలు కనుక భవిష్యత్తులో నిరూపణ అయితే వాళ్ళకి ఇచ్చినటువంటి ఐపీఎస్ ర్యాంక్ ఏదైతే ఉందో అది కూడా పోయేటువంటి అవకాశం ఉంది, జైలు శిక్ష కూడా పడేటువంటి అవకాశం ఉంది.
అంటే ఏ సెక్షన్ కింద వాళ్ళు అరెస్ట్ చేశారు?
ఇప్పుడు fabrication of evidence, cheating, forgery, అదేవిధంగా ఒక వ్యక్తిని అన్యాయంగా అరెస్ట్ చేసి తప్పుడు పత్రాలని, అదేవిధంగా తప్పుడు సాక్ష్యాధారాలను ప్రవేశపెట్టారని చెప్పేసి, కాన్స్పిరసీ కుట్ర చేశారని చెప్పేసి ఈ విధమైన అనేకమైనటువంటి సెక్షన్స్ని ఇచ్చేశారు. ప్రస్తుతానికి ఎఫ్ఐఆర్లో అయితే ఆ కుక్కల విద్యాసాగర్ ఎవరైతే ఈమె మీద తప్పుడు ఫిర్యాదు చేశాడో అతని ఒక్కడనే ముద్దాయిగా చేర్చారు. కానీ ఎఫ్ఐఆర్లో వాళ్ళు పేర్కొన్నటువంటి అంశాల ప్రకారం చూస్తే మరికొందరు అని అంటే ఖచ్చితంగా ఈ పోలీస్ అధికారులు, అదేవిధంగా రైడ్లో పాల్గొన్నటువంటి పోలీస్ అధికారులు, దీనికి సహకరించినటువంటి వ్యక్తులు కూడా భవిష్యత్తులో ముద్దాయిలుగా రావచ్చు. ముఖ్యంగా ఈ కేసులో ఉన్నటువంటి ప్రథమ ముద్దాయిని కనుక అరెస్ట్ చేసేటట్టయితే అసలు విషయాలన్నీ పూసగుచ్చినట్టు బయటకు వస్తాయి. ఇప్పుడే మీడియా కథనాల ప్రకారంగా చూస్తే ఈ టెక్నాలజీని ఉపయోగించి ఈ ఇంటర్నెట్లో, అదేవిధంగా ఈ గూగుల్ టేక్అవుట్స్, వాట్సాప్ చాట్లు, అదేవిధంగా టెలిఫోన్ సంభాషణలు ఎక్కడెక్కడి నుంచి ఏ టవర్ లొకేషన్లు ఎవరెవరితో ఎవరెవరు మాట్లాడుకున్నారు, ఎన్ని నిమిషాలు, ఈ ఇత్యాది అంశాలన్నింటినీ పోలీసులు కలెక్ట్ చేశారు. రెండోది, స్పెషల్ విచారణ అధికారిగా ఉన్నటువంటి వసంతిరాయ్ ఆమె ఇచ్చినటువంటి నివేదికలో ఈ పార్టీలో ఈ రైడ్లో పాల్గొని ముంబై వెళ్ళినటువంటి పోలీస్ అధికారులు కూడా వాలంటీర్గా వాళ్లే వచ్చి మేము ఈ విధంగా చేయటము ఉన్నతాధికారుల యొక్క ఒత్తిడి మీదనే చేశామని చెప్పడం జరిగింది. కాబట్టి సాక్ష్యాలు చాలా వరకు బలంగా ఉన్నాయి. దాంతో ఒక ఐపీఎస్ని సహజంగా సస్పెండ్ చేయాలని అంటే సాధారణ విషయం కాదు. పక్కా ఆధారాలు ఉంటేనే చేయగలిగినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ కేసులో ఆ ఆధారాలని ఆ ట్రూప్లో ఎవరైతే ఉన్నారో విశాల్ గున్ని గారు, ఆయనే స్వయంగా తన రాత ద్వారా 3 పేజీల తన స్టేట్మెంట్ ద్వారా ఇవ్వటం జరిగింది. ఇట్లా నేను పై అధికారుల ఒత్తిడి మేరకు నన్ను ఐజీగా ట్రాన్స్ఫర్ చేసి నాకు రిలీవింగ్ ఆర్డర్ లేదు కాబట్టి వారి ఒత్తిడి మేరకే, సీతారామాంజనేయుల ఒత్తిడి మేరకే నేను ఇది చేశాను తప్ప దీంట్లో ఇంత లోతు ఉందని కానీ ఇది ఇంత కేసు ఇది జరుగుతుందని కానీ నాకు తెలియదని అన్నాడు. ఏది ఏమైనప్పుడు పై అధికారులు ఆదేశించి ఇంకోటి చేసినా చట్ట నిబంధనలు ఉల్లంఘించి చేస్తే ఎవరికైనా ఆర్టికల్ 14లో ఈక్వాలిటీ బిఫోర్ లా అప్లై అవుతుంది. అది ఐపీఎస్ఆ, ఐఏఎస్ఆ, ఇంకొకలా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానా, ఇంకొకరా ఒక సామాన్యమైన వ్యక్తి అని ఉండదు. భారతదేశంలో భారత రాజ్యాంగంలో ఉన్న గొప్పతనం ఏంటంటే చట్టం ముందు అందరూ సమానులే. కాబట్టి అది ఐపీఎస్ఆ, ఐఏఎస్ఆ, మరి ఇంకొకళ్ళ సామాన్యుడు అనే దాంతో నిమిత్తం లేకుండా శిక్షకు గురిగాక తప్పదు. అయితే ఈ కేసులో బాధితురాలికి ఇంకా కొంత న్యాయం జరగాలి. ముందు ముందు <clears throat> అన్ని విషయాలు ఇన్వెస్టిగేషన్లో వస్తాయి కాబట్టి ఇంకెవరైనా పెద్దలు ఉన్నారా దీని వెనక అనేటువంటిది కూడా తేలాల్సి ఉంది. అది ఇన్వెస్టిగేషన్ అధికారులు తప్పనిసరిగా ఆ విషయాల మీద ఎవరెవరు ఎవరెవరితో సంభాషణ చేశారు, ఎవరైనా ప్రోద్బలం ఉందా, వెనక ఎవరైనా ఏ శక్తులను ఉన్నాయా అనేటువంటిది వెలుగు తీసి బాధితులకు ఖచ్చితమైనటువంటి న్యాయం చేయాల్సినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది.
సార్, మీరేమో క్యాడర్ పోతుంది అంటున్నారు, ఐపీఎస్ క్యాడర్ పోతుంది అంటున్నారు. బట్ ఇక్కడ చూస్తే విశాల్ గున్ని గారు మంచి ప్రొఫైల్ మెయింటైన్ చేస్తుంటారు. ఆయన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో అండ్ సొసైటీ పరంగా చూసుకుంటే, బట్ ఆయన అప్రూవర్ గా మారారు. అప్రూవర్ గా మారిన తర్వాత పరిస్థితి తీవ్రత ఏమైనా తగ్గే అవకాశం ఉంది?
అంటే యాక్చువల్గా ఇంకా అది రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడుతుంది. ఎందుకంటే సహజంగా చట్ట పారామీటర్లో మనం కనుక చూసుకుంటే ఏ కేసులోనైనా సరైనటువంటి ఆధారాలు లేనప్పుడు ఆ నేరంలో పాల్గొన్నటువంటి ఏదో ఒక ముద్దాయి తను నేరాంగీకారాన్ని ముందు వెలువరిస్తే దాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళని హాస్టల్గా ట్రీట్ చేస్తూ వాళ్ళని సాక్షిగా విచారించి ముద్దాయిగా కాకుండా, ఎందుకంటే మిగతా ముద్దాయిలు ఇప్పుడు మనం వివేకానంద రెడ్డి హత్య కేసు ఇట్లాంటివి చూసాము, వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళే హత్యలో పాల్గొంటున్న వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. అలా కొన్ని కేసులు ఉదంతాలు మనకు ఉన్నాయి. అందుకని మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ఆ గ్రావిటీని ఏ విధంగా ప్రాపర్ చేస్తుంది అనేటువంటిది కూడా మనం ఆలోచించాలి. వ్యక్తి ఎంత హై ప్రొఫైల్ అయినప్పటికీ, ఎంత మంచిదైనప్పటికీ ఏదో ఒక సందర్భంలో ఒక బలహీనతలో తప్పు చేస్తాడనేటువంటిది మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. కాబట్టి వాళ్ళు ఏ స్థాయి వ్యక్తులైనా, వాళ్ళకి ఎంత మంచి ప్రొఫైల్ ఉన్నప్పటికీ నేరం నేరమే. కాబట్టి నేరం చేసినటువంటి వాళ్ళు చట్టం నుంచి తప్పించుకోలేడు. ఈ రోజు కాకపోతే రేపైనా చట్టం సరైనటువంటి శిక్ష విధి. అందుకని మనం చేసేటప్పుడే మన యాక్ట్ పారామీటర్ అనేటువంటిది చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఉందా లేదా అనేటువంటిది ఆలోచించుకోవాలి. మనకి కూడా వాళ్ళ మీద సింపతి ఉండొచ్చు, కానీ చట్టానికి ఆ విధమైనటువంటి సింపతి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో తప్పు ఎవరు చేశారో తప్పు చేసినటువంటి ప్రతి వ్యక్తి శిక్షార్హుడే. రెండోది, ఇంత అమానవీయంగా 40 రోజుల పాటు వాళ్ళకి బెయిల్ రాకుండా చేయటమే కాకుండా ఒక సివిల్ కేసులో ఆ రోజుకి ఆ రోజు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకుని, ఆ రోజుకి ఆ రోజు టికెట్లు బుక్ చేసుకుని, ఆ రోజుకి ఆ రోజు ఫ్లైట్లో వెళ్ళిపోయి అంత హడావుడిగా తీసుకురావాల్సినటువంటి అవసరం కూడా ఈ కేసులో ఉన్నటువంటి పూర్వాపరాన్ని పరిశీలిస్తే లేదు. కాబట్టి విక్టిమ్స్ చాలా సఫర్ అయ్యారు ఈ కేసులో. ఇప్పటి వరకు వాళ్ళ న్యాయ పోరాటానికి కానీ, లేదా వాళ్ళ ముంబై నుంచి ఇక్కడ రావడానికి కానీ కొన్ని లక్షల రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టారు. మరి దీన్ని ఎవరు తిరిగిస్తారు? రెండోది, వాళ్ళ అనారోగ్యం పారారు, వాళ్ళు ఎంతో మానసిక వ్యధకు గురయ్యారు. వాళ్ళ ప్రొఫెషనల్ కెరీర్, ఇప్పుడు ఆ అమ్మాయి డాక్టర్ చదువుకుంది, మోడలు, నటి, మరి ఆమె కెరీర్ అంతా దెబ్బతినిపోయింది. బయట సమాజంలో ఇప్పటికీ కొన్ని మీడియా సంస్థలు ఆమె మీద దుమ్మెత్తిపోసి ఆమె వలపులు రానని, లేకపోతే చాలా మందిని ట్రాప్ చేసిందని ఎటువంటి చిన్న ఆధారం కూడా లేకుండా ఎఫ్ఐఆర్ ఏమీ బుక్ కాలేదు ఇంతవరకు భారతదేశంలో ఎక్కడ ఆమె మీద కేసులు. కానీ దుర్మార్గంగా దుష్ప్రచారం చేసి ఆమె యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తాం. మరి వీటన్నిటికీ ఎవరు పరిష్కారం చూపించాలి? వీటికి నష్టపరిహారం ఎవరు చెల్లించాలి? మరి వారికి జరిగినటువంటి నష్టం 40 రోజులు వాళ్ళు తప్పుడు కేసులో లోపల ఉంటే మరి వాళ్ళకి ఏం చేయాలి? అందుకని మేము ఆచరణలు కూడా తీసుకుంటున్నాం, పరువు నష్టం కేసులు అయిపోతున్నాం. ఏ మీడియా సంస్థలు అయితే తప్పుడుతనంగా వ్యక్తీకరించి పిక్చరైజ్ చేయాలని ప్రయత్నం చేసినా వాళ్ళకి ఇప్పటికే లీగల్ నోటీసులు ఇచ్చాం, 50 కోట్ల రూపాయలు చెల్లించాలని. వాళ్ళు ఇంతవరకు రిప్లై కూడా ఇవ్వలేదు. మరి సరైనటువంటి ప్రభుత్వ పెద్దలు వారికి న్యాయం చేయగలిగితే మరి వారికి బాధితులకు కొంత. రెండోది, మన ఆంధ్ర రాష్ట్రంలో మన పరువును కూడా నిలుపుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం కానీ రాష్ట్రం నుంచి ఒక అమ్మాయిని, వాళ్ళ ఫ్యామిలీని మొత్తాన్ని తీసుకొచ్చి, అందులో వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూడండి మనం. వాళ్ళ నాన్న నావీ ఆఫీసర్గా రిటైర్ అయ్యారు, వాళ్ళ అమ్మ రిజర్వ్ బ్యాంక్లో మేనేజర్గా రిటైర్ అయ్యారు. మరి ఆమె మెడిసిన్లో ఒక మంచి పట్టభద్రురాలు. రెండోది, వాళ్ళకి కావాల్సినటువంటి నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం సత్వరం అందజేయడంతో పాటు వాళ్ళ మీద ఉన్నటువంటి కేసును సత్వరం తీసివేస్తే వారికి కొద్దో గొప్ప ఉంటుంది. ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ బ్రదర్ మీద కూడా తప్పుడు కేసు బనాయించి లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు. ఆయన దుబాయ్లో ఉంటాడు. కాబట్టి ఈ చర్యలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం వేగవంతంగా తీసుకొని ముందు కుక్కల విద్యాసాగర్ని అరెస్ట్ చేయటం అనేటువంటిది దీనికి ఒక లాజికల్ కంక్లూజన్. ఇన్వెస్టిగేషన్లో కూడా బాధ్యులందరిపైన ఛార్జ్షీట్ దాఖలు చేయటం, వాళ్ళని అరెస్టులు చేయటం, చట్టానికి అప్పగించడం అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత.
సార్, విక్టిమ్స్ చూసుకుంటే జత్వానీ గారు అండ్ హర్ ఫ్యామిలీ మోరల్గా దెబ్బతిన్నారు, క్యారెక్టర్ అసాసినేషన్ జరిగింది, అండ్ వాళ్ళ ఫిజికల్గా కూడా దెబ్బతిన్న పరిస్థితి, అండ్ వాళ్ళ ఆరోగ్యాలు కూడా పాడైపోయినాయి. వీరికి గవర్నమెంట్ తరపు నుంచి కానీ మిగతా మన సొసైటీ తరపు నుంచి కానీ ఎటువంటి కాంపన్సేషన్ ఆమె కోరుకుంటుంటారు?
రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు కూడా నష్టపరిహారం అందజేయగలగవచ్చు. అనేకమైనటువంటి కేసుల్లో మనం ఉదంతాలు చూస్తున్నాం. ఫైర్ యాక్సిడెంట్లు జరిగినప్పుడు, కంపెనీలు యాక్సిడెంట్లు జరిగినప్పుడు కోటి రూపాయల నష్టపరిహారం కూడా ఇచ్చారు. మరి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం. విక్టిమ్ కూడా అందరికీ రిప్రజెంటేషన్స్ ఇచ్చింది. ఎందుకంటే వాళ్ళ బ్యాంకు ఖాతాలను ఫ్రీజ్ చేశారు. అదేవిధంగా వాళ్ళ సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ 10 మొత్తం ఎవరితో బాహ్య సమాజంలో వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా యాక్సెస్ లేకుండా చేసే దుర్మార్గమైనటువంటి పని చేశారు. 18 బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి ముంబైలో, 18 బ్యాంక్ అకౌంట్లు. మరి ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చుకోవాలి? వాళ్ళు బెయిల్ పొందాలన్నా లేకపోతే ట్రావెల్ చేయాలన్నా ఇవన్నీ చేయాలంటే ఎవరో ఒకరు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఉండాలి. చట్ట పరిధిలో వ్యవహరించడం అనేటువంటి ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. రాజకీయ నాయకులు చెప్పారని అడ్డదిట్టమైన పనులు చేస్తే తర్వాత అనుభవించాల్సింది ప్రభుత్వ అధికారులే. కాబట్టి ఈ కేసు మొత్తం భారతదేశానికి ఒక కేస్ స్టడీ కాబోతా ఉంది.
సార్, ఓవరాల్ గా ఈ కేసు మొత్తం ఒక నలుగురు చుట్టూ తిరుగుతుంది, ఇంకా ఎక్సెట్రా అని చెప్పేసి మెన్షన్ చేసిన పరిస్థితి అందులో. సో ఇంకా ఎంతమంది నెంబర్ రాబోయే అవకాశం?
అంటే విశాల్ గున్ని గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారమే సీఎంఓ ఆఫీస్కి మమ్మల్ని పిలిపించారని చెప్పారు. సహజంగా ఒక నేరం జరిగితే పోలీస్ స్టేషన్ ఎక్కడైతే నేరం జరిగిందో ఆ పోలీస్ స్టేషన్ మీదకో ఎస్పీ దగ్గర వీటికి సంబంధించినటువంటి డెలిబరేషన్స్ జరుగుతాయి. మరి సీఎంఓ ఆఫీసులో జరిగిందంటే మనం అనుమానించాల్సి వస్తుంది. అయితే నా అంతటి నేనుగా న్యాయవాదిగా నేను ఎవరి మీద అపవాదు మోపలేను. కానీ రాబోయే కాలంలో ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఖచ్చితంగా దీని లోతుపాతులు ఏంటి, దీని వెనక ఎవరు ఉన్నారు అనేటువంటిది వెలికి తీయాలి. అది ఎంత పెద్దలైనప్పటికీ చట్టం దృష్టిలో అందరూ సమానులని ముందే చెప్పాను. కాబట్టి ఎవరుంటే వాళ్ళు వాళ్ళందరికీ ఖచ్చితంగా వాళ్ళని చట్టంలో లాగాలి, వాళ్ళని ముద్దాయిలుగా పెట్టాలి. అవసరమైతే వారికి ఇంత దుర్మార్గంగా వ్యవహరించినందుకు కఠిన శిక్షలు పడే విధంగా కూడా చట్టం మనం ఆ విధంగా పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి కోరుతాం.
సార్, ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఆమె ఇక్కడ సహాయం కోసం వచ్చింది, మీలాంటి లాయర్స్ ఆమెకు అండగా నిలబడ్డారు, అండ్ మీడియా సపోర్ట్ గట్టిగా ఉంది. సో the impact చాలా గట్టిగా ఉంది. ఒకవేళ ప్రభుత్వం కనుక మారకుండా అదే ప్రభుత్వం కొనసాగుంటే ఎలా ఉండేది కేసు?
అసలు అసలు అన్నోన్ అనమాట. దీన్ని అనర్థ చేయడానికి అవకాశం లేని పరిస్థితి. ఎందుకంటే అంత మానసికమైనటువంటి ట్రామాలో వాళ్ళు బాంబే వెళ్ళిపోయి ఏం చేయాలో అర్థం కాక ఇక్కడ ప్రభుత్వం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయం జరుగుద్దని చెప్పేసి ఆలోచించుకొని ఆమె బయటకు వచ్చింది. లేదా అప్పటి వరకు కనీసం న్యాయవాదికి నాకు చేయడానికి కూడా ఆమె చాలా భయపడినటువంటి సందర్భం. కాబట్టి హోప్స్ ఉన్నాయి. ఇప్పటికే సరైనటువంటి పాజిటివ్ స్టెప్స్ ప్రభుత్వం తీసుకుంది, మనం అభినందించాలి. ముఖ్యంగా మీడియాను అభినందించాలి. ఈ కేసు మొత్తం బయటకు వచ్చిందంటే కారణం ఏంటంటే మీలాంటి మీడియా సంస్థలు చాలా వరకు TV5 లేకపోతే రకరకాల పత్రికలు, ఆంధ్రజ్యోతి లేకపోతే ఈనాడు, ఇలాంటి పత్రికలు, తెలుగు పత్రికలు చాలా అడ్వాన్స్గా వాటిని రీసెర్చ్ చేసి వాటి వెనక ఉన్నటువంటి అంశాలను కూలంకషంగా పరిశీలించి మీడియా ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ చాలామంది సహకరించారు. ముఖ్యంగా మీడియా ద్వారా ఒక ఏదైనా దుర్మార్గాన్ని వెలికి తీయొచ్చు అని అనటానికి కూడా ఈ కేసు ఐపీఎస్లకే కాదు, మీడియాకు కూడా ఒక కేస్ స్టడీ లాంటిది.
సార్, చివరిగా మీకు జత్వానీ గారికి కన్ఫెషన్ జరుగుతున్నప్పుడు మీరు ఇబ్బందికి గురైంది లేదంటే షాక్కి గురైన అంశాలు ఏమన్నా ఈ కేసు?
అసలు ఎఫ్ఐఆర్ చూసి రిమాండ్ రిపోర్ట్ చూస్తేనే ఎంత దుర్మార్గం జరిగిందనేటువంటిది మనకి అసలు అది కళ్ళకు కట్టలేని విధంగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు బెయిల్ పొందిన తర్వాత 40 రోజుల తర్వాత నన్ను అప్రోచ్ కావడం జరిగింది కండిషన్ రిలాక్సేషన్ కోసం. ఆ సమయంలో నేను కేస్ స్టడీ ఈ మొత్తం చూస్తూ ఉన్నప్పుడు అరే ఇంత దుర్మార్గం కూడా జరుగుద్దా, దీని వెనక పోలీస్ అధికారులు ఈ విధంగా యాక్ట్ చేస్తారా, ఒకే రోజు ఎఫ్ఐఆర్, ఒకే రోజు సెర్చ్ వారెంట్, ఒకే రోజు ఫారిన్ పాస్పోర్టు, ఇంకో రెండో రోజు వెళ్ళిపోవటం, మూడో రోజు అరెస్ట్ చేసుకొని ఇక్కడ తీసుకురావడం, ఇంత స్పీడ్గా బహుశా టెర్రరిస్టుల కేసుల్లోనో దేశద్రోహ కేసుల్లో కూడా జరగలేనటువంటి పరిస్థితి. అలాంటి స్పీడ్ ఎందుకు జరిగింది, దీని వెనక ఎవరున్నారు, మరి ముంబైలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్త తన మీద ఉన్నటువంటి కేసుని తొలగించుకోవడం కోసం ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగాన్ని లేదా పోలీస్ యంత్రాంగాన్ని కదిలించి సంఘటన చేశాడా అనేటువంటిది ఇప్పుడిప్పుడు అనుమానాలు వస్తాయి. అందుకనే అమ్మాయి కొంత కాన్ఫిడెన్స్ రైజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నాకు న్యాయం జరుగుద్ది అనుకుని తనే వాలంటీర్గా వచ్చి ఇక్కడ ఈ న్యాయ పోరాటానికి సిద్ధపడింది. మాలాంటి న్యాయవాదులు నిమిత్తం మాత్రం కేవలం మేము ప్రొఫెషనల్ డ్యూటీనే చేసాం. కానీ బాధితుడు ఎవడైనా ముందుకు వచ్చి చెప్పలేంది ఏ న్యాయవాది అయినా, ఏ కోర్టులైనా, ఏ పోలీస్ యంత్రాంగం అయినా చేయలేవు. కానీ అట్లీస్ట్ ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి సిస్టమ్ మీద నమ్మకంతో వచ్చారు. ఇక్కడ సిస్టమ్ తోటే అన్యాయం జరిగింది కాబట్టి ఇక్కడ సిస్టమ్ తోటే వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది.
సార్, ఇప్పటి వరకు కేసు ఎంత పర్సంటేజ్ కంప్లీట్ అయింది, ఇంకెంత పూర్తి అవ్వాల్సింది?
గతంలో పెట్టినటువంటి తప్పుడు కేసుల్లో కొంతమందిని విచారించి కోర్టు ముందు పెట్టారు, రిమాండ్ యాక్సెప్ట్ అయింది, బెయిల్ తీసుకున్నారు, వచ్చారు. ఇప్పుడు అది పాత కేసు అనేటువంటిది అంతా పక్కా ఫాల్స్ కేసు అనేటువంటిది మనకి వెల్లడవుతూ ఉంది కాబట్టి ఆ కేసుని త్వరగా క్లోజ్ చేయాలి ఒకటి. రెండోది, ఇప్పుడు కొత్త కేసు పెట్టినటువంటి దాంట్లో విద్యాసాగర్, కుక్కల మరియు ఆదర్శ్ అని పెట్టారు. మరియు ఆ ఆదర్శ్ ఎవరు అనేటువంటిది కూడా వెలుగులోకి రావాలి. ఇప్పుడిప్పుడే ఈ స్టేట్మెంట్స్, రికార్డింగ్స్, వాళ్ళ ఇంటర్నల్ ప్రొసీడింగ్స్లో వచ్చినటువంటి అవుట్కమ్స్, టికెట్లు, లేకపోతే ఎలక్ట్రానిక్ పరికరాలు వాళ్ళు ఎట్లా ఉపయోగించారు, ఎక్కడెక్కడ ఎవరెవరికి ఎట్లాంటి సంభాషణ జరిగింది, ఎన్ని విషయాలు జరిగింది, ఇవన్నీ కూడా బయటకు వచ్చినాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక ప్రోగ్రెసివ్ స్టెప్ ముందుకెళ్తా ఉంది ఈ కేసు. ఆ పాత కేసు వాళ్ళ మీద ఉన్నటువంటి కేసును క్లోజ్ చేయటం, ఈ కొత్త కేసులో ఎవరైతే కుక్కల విద్యాసాగర్ అండ్ అదర్స్ ఉన్నారో వాళ్ళందరి మీద సరైనటువంటి కూలంకుషమైనటువంటి విచారణ చేసి వాళ్ళని దోషులుగా నిలబెట్టి చట్టం ముందు నిలబెడితే చట్టం ఖచ్చితంగా సరైనటువంటి సమాధానం చెబుతుంది. సరైన సాక్ష్యాధారాన్ని సైంటిఫిక్ మెథడ్లో చేసి ఇప్పుడు ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం దాన్ని ఖచ్చితంగా కేసు సరిగ్గా పుటప్ చేయాలి. ఇలాంటిది భారతదేశంలో ఇంకెవడో చేయకుండా భవిష్యత్తులో ఈ కేసు అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళకి, ఎందుకంటే సహజంగా మనం హాలీవుడ్, బాలీవుడ్ సినిమాలు చూస్తూ ఉంటాం, అక్కడ జరిగేటువంటి నిజంగా ఇలా దొరుకుతాయి అనుకుంటాం. కానీ ఈ కేసు చూస్తే ఎవరైనా ఈ కేసు పేపర్స్ కనుక చదివితే ఓ ఇలా కూడా జరుగుతుందా అనేటువంటి చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు మన ముందు ఇప్పుడు ఒక్కొక్కటి రోజు రోజుకి గడిచే కొద్దీ వస్తూ ఉన్నాయి. కాబట్టి మనందరం సహకరించాలి, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ చక్కగా పనిచేయాలి. మన రాష్ట్రం ఈ గతంలో ఏదైతే దుర్మార్గాలు జరిగినాయో ఆ దుర్మార్గాలన్నింటినీ వైపౌట్ చేసి మంచి జరుగుద్ది ఆంధ్రప్రదేశ్లో అనేటువంటి కాన్ఫిడెన్స్ని కూడా ప్రజలకు అందరికీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత అందరికీ ఉంది.
Thank you sir, thank you very much.
నమస్తే.